అయ్యో, గీలుంగి కట్టుకొని గిరిన్లకి ఎట్లా పోవన్నే? తీసుకురా పోయేది ఒకటి.
పోయిరా పో, ఎవరేమనుకోలు.
సరే తి, పోతన్నా. తలుపులు పెట్టుకోవాలని అత్తరు.
సీను, ఓ సీను, మీ ఇంట్లో ఇస్త్రీ పెట్టి ఉందా?
ఆ? అదేంటండి మా ఇంట్లో ఇస్త్రీ చేస్తారు?
అది కాదమ్మా, మా ఇంట్లో ఇస్త్రీ పెట్టే ఖరాబ్ అయింది, అందుకే మీ ఇంట్లో చేస్తున్నా.
అన్ని బట్టలు ఇస్త్రీ చేస్తే మా కరెంట్ బిల్ ఎంత రావాలి?
అయ్యో, అదే ఉంది రోజా, మనది మనం ఒకటి, ఈ కరెంటు బిల్లు లెక్క పెడతారా ఎవరైనా?
ఏంది మనం మనం ఒకటా? ఎట్లొకటి, ఏంటిది ఒకటి?
సరే గాని రోజా, ఈ ఒక్కసారి అయితే తీసుకురాపో, ఎట్లాగా వచ్చేసారి మా ఇంట్లోనే చేసుకుంటా గాని గట్ల కోపానికి రాకు రోజా.